హలో అండి అందరికీ, ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా మంచి యూస్ఫుల్ వీడియో అండి. సో మన లేడీస్కి అయితే చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో మనము బయట కాస్ట్లీ పెట్టేసి కెమికల్స్ ఉన్న లిప్ బామ్ని అయితే యూజ్ చేస్తుంటాం కదండి. సో మనం ఇంట్లో యూజ్ చేసుకునే లిప్ బామ్ని అయితే యూజ్ చేసేసుకుంటే చాలా మంచిగా కలర్గా వస్తుందన్నమాట. అలాగే మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవన్నమాట. బయట కొనే లిప్ బామ్ని అయితే వాడటం వల్ల మనకు స్కిన్ అనేది చాలా వరకు డ్యామేజ్ అవుతుందండి. సో న్యాచురల్గా మనం ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా గులాబీ పువ్వులను అయితే తీసుకోవాలండి. మీరు లైట్ కలర్ ఉన్నది అయినా తీసుకోవచ్చు, లేదంటే డార్క్ కలర్లో ఉన్నదైనా తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే డార్క్ కలర్లో ఉన్న గులాబీ పువ్వులను అయితే తీసుకున్నానండి. మనం కొద్దిగా డార్క్ కలర్ కావాలంటే కనుక కొద్దిగా డార్క్ కలర్ ఉన్న గులాబీ పువ్వులను అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ గులాబీ పువ్వులను రెక్కలన్నీ తీసేసి ఈ విధంగా చక్కగా వాటర్లో వాష్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఏమైనా మనకు డస్ట్ అనేది ఉంటే చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని తడి అనేది లేకుండా ఒక క్లాత్ పైన వేసేసుకొని ఈ విధంగా బాగా తుడిచేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక రోట్లో అయినా వేసుకొని దంచుకోవచ్చు, లేదంటే కనుక మిక్సీ జార్లో అయినా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు, అందుకనేసి మిక్సీ పట్టేస్తే మెత్తగా అవ్వదనేసి నేను ఇక్కడైతే రోట్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా దంచేసుకున్నానండి. ఇప్పుడు ఒక చిన్న బాండ్లీ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులో వచ్చేసి వ్యాజ్లైన్ అండి, వ్యాజ్లైన్ అయితే వేసుకుంటున్నాను. మీరు కోకోనట్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వ్యాజ్లైన్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. వ్యాజ్లైన్ వేసుకోవడం వల్ల మనకు మంచిగా లిప్ బామ్ లిప్ బామ్ అనేది తయారైపోతుంది. ఈ విధంగా వ్యాజ్లైన్ అనేది వేసుకున్న తర్వాత మనము చక్కగా బాగా మెల్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా వ్యాజ్లైన్ అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గులాబీ రెక్కలను అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మంటనైతే ఫుల్ లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ విధంగా కలుపుతూ హీట్ చేసుకున్నామంటే మనకు చక్కగా ఇందులో వచ్చేసి మనకు రసం అనేది రిలీజ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ స్టవ్ అయితే కట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ లిప్ బామ్ని అయితే మనము తయారు చేసుకుంటున్నాము. చూడండి మనకు ఎంత మంచిగా కలర్ఫుల్గా వచ్చేసిందో. మనం ఇక్కడ మంచి డార్క్ కలర్ ఉన్న గులాబీ పూలను అయితే తీసుకున్నాం కదండి, అందుకనేసి ఈ విధంగా మంచి కలర్ అయితే వచ్చిందనమాట. సో చూసారు కదండి, ఎలాంటి కెమికల్స్ వాడకుండా మనం పిల్లలకి యూజ్ చేసినా కూడా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేవి ఉండవన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, మంచిగా మనకు బయట కొన్నట్టే ఉందండి అచ్చం లిప్ బామ్ అయితే. చూసారు కదా ఎంత మంచి కలర్ఫుల్ వచ్చేసిందో. మనము ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసామంటే మనకు మంచిగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఎంత మంచి కలర్ వచ్చేసిందో చూడండి. ఆరిన తర్వాత అయితే చూపిస్తున్నాను.
ఈ విధంగా యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవండి. సో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాదైతే తప్పకుండా షేర్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి